నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
BRS ఎమ్మెల్యే కల్వకుంట్ల తారకరామారావు హనుమకొండలో మాట్లాడిన మాటలను ఖండించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు.
జైలుకు పోవలసిన వాడు విచారణ కంప్లీట్ అయ్యి ఫోన్ ట్యాపింగ్ కేసులా, రేసింగ్ కేసులా, వాట్లల్లా వీట్లల్లా కుటుంబం కుటుంబం రేపో మాపో జైలు పోవలసిన ఇది ఉండి ఇలా మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వచ్చి మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా వచ్చి నోటికి ఏది వస్తుంది మళ్ళా మాట్లాడటమే. ఇక మారరా మీరు? బుద్ధి మారదా మీది? అక్కడేదో షార్ట్ సర్క్యూట్ అయితే సార్ వానకాలం చలికాలం ఇదే కాలిందని అంటాడు, ఇంకేదో అంటాడు, ఇంకేదో అంటాడు, ఏది దొరికితే అదే. రేపు మాపో చెర్లపల్లి పోయేది మీరు, మీ కుటుంబమేనా బాబు? మీరు ఎక్కడ దానికి ఆలోచనలో ఉన్నారో మీకు అర్థం కావట్లే. కానీ మీరు హన్మకొండకు వచ్చే ముందు ఆలోచన చేసుకోవాలి కదా. గతంలో 10,000 10,000 ఇస్తా అని చెప్పి పారిపోయింది నువ్వే కదా. నయీంనగర్ బ్రిడ్జ్ మీద కూర్చొని 10-10 వేలు ఇస్తాను పోలే తీసుకొస్తాను, ఎలక్షన్ అయిపోగా తీసుకొస్తా అని చెప్పి నువ్వంటివి, బండి పోతే బండి ఇస్తా, గుండు పోతే గుండు ఇస్తా అని ఆయన మాట్లాడే ఇవన్నీ జరిగినాయి చూసింది కదా. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చి హన్మకొండకు వచ్చి సర్వనాశనం చేసిన హన్మకొండకు వచ్చి 6 ముక్కలు చేసి ఆగమాగం చేసి 200 కోట్ల రూపాయల కబ్జా పెట్టిన కార్యాలయంలో దొంగల అడ్డా తిరిగా దొంగలు తిరిగా కూర్చొని మీరు మాట్లాడుకుంటే దానికి అర్థం లేదు, పద్ధం లేదు. మీరు చెయ్యని అరాచకం ఉన్నదా? దాన్ని పట్టుకొని ఒక్క రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాడి తెల్లారి కేలి ఎందుకు మీరు జీర్ణించుకోలేకపోతారో అర్థం కావట్లే, ఎందుకు భయపడతారో అర్థం కావట్లే. ఊర్లలో పోతే నిన్ను నీ బావని ఊర్లలో పోతే గెదివి కొడతారు, ఇంకా బుద్ధి రాలే మారకపోతే ఎట్లా? దీనికి జరుగుతుంది అని ఆలోచన చెయ్యరా? నేను నిజంగా కూడా ఇవాళ ఇక్కడ కరీంనగర్లో ఇన్ఛార్జ్ ఇక్కడ ఉన్నా కానీ ఉంటే సమాధానం చెప్పేవాళ్ళని అక్కడ కూడా ఉంటే అనుకున్న మాట నిలబడతాను ఎప్పుడు తప్పకుండా నిల్చొని ఉంటా మాటల మీద కూడా. ఇదో పద్ధతి లేదు, పాడలేదు. రాజకీయ జీవితం అంతా అబద్ధాలతోటి బతుకుంటూ తిరగటమేనా? ప్రజలు నమ్మేటట్టు ఉండాలి నేను చెప్తే కూడా. మీ ఆలోచన విధానంలో ఇంకా మార్పు రావట్టే. ప్రజలు ఇన్నిసార్లు తిరస్కరించి అసెంబ్లీలో, పార్లమెంట్లో, సర్పంచ్లలో ఇన్నిట్లలో తిరస్కరించినా ఇంకా నోరు నెత్తిన పెట్టుకుని అబద్ధాలు ఆడుకుంటూ బతుకుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి ఎంత ఎంత ఏ తుమ్మినా దగ్గినా పిత్తినా ఏం చేసినా ఇదే పని, ఏం చేసిన పని దాన్ని బట్టి మాట్లాడటమేనా? వేరే ఆలోచన లేదా మీకు? ఎందుకంటే వణుకుతున్నారు రేవంత్ రెడ్డి గారిని చూస్తే. మీరు చేసిన పాపాలు అంతా ఇంత కాదు. గతంలో భట్టి విక్రమార్క గారిని మీరు ప్రతిపక్ష నాయకుని హోదా తీయడానికి ఒక దళితుణ్ణి ఇంతమంది ఎంబడిపడి ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన బతుకు మీది. ఇవాళ మేమేదో ఎమ్మెల్యేలు మా దాంట్లో వచ్చి చేస్తే ఓ ఓ దాన్ని గందరగోళం చేస్తున్నారే. ఒక దళితుని అవమానించి అలా తీసేసినప్పుడు గుర్తు రాలేదా మీకు?
ఇవాళ మీరు ఒక్కొక్క నీతులు నిజాయితీలు మనం ఏదో దానికి ఇది చెప్పుకుంటూ బతుకుతున్నారు. మీరు చేసిన పాపాలల్లా అసలు ఏదైనా ప్రపంచంలో ఎవడు చేయలే కావచ్చు. ఇక మీకు తప్పకుండా జైలు శిక్షలు తప్పే బిడ్డ. మీరు అనుకుంటున్నారు, మీరు ఏదో రోజు పొద్దుగా లేచి సోషల్ మీడియాలో నాలుగు గ్రూపులలో పెట్టుకొని తిరుగుతూ ఉంటే ఏది నిజాలు అబద్ధాలు అయితే అనుకుంటున్నారేమో. ఇవాళ మీ యొక్క నియోజకవర్గాలనే మిమ్మల్ని గెదుగుతున్నారంటే బయట పోతే ఎట్లుంటుంది అనేది ఆలోచన చేయండి. మీరు చేసే మాటల పద్ధతులు ఇప్పటికైనా మార్చుకోండి, పద్ధతులు మార్చుకోండి. ఎదుటి వాళ్ళని సంస్కరించడం, ఓ పద్ధతిగా పోవడం అనేది నేర్చుకోండి. నోటికి ఏదొచ్చి అది మాట్లాడితే చేతికి ఏదొస్తా చేసే రోజులు వస్తాయి.